Hi everyone, రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తెలివైన బుర్ర ఉన్న మానవ రూపంలో ఉన్న మృగాల వల్ల ఎంతో శాతం అడవులు నాశనం అవుతూనే వస్తున్నాయి. సో ఇలా నాశనం అవుతున్న అడవుల వల్ల ఎన్నో మూగజీవాలు, ఎన్నో వన్యప్రాణాలు కనుమరుగు అయిపోతూనే వస్తున్నాయి. సో ఎన్నో ఇప్పుడు అరుదైన జీవుల కింద మారిపోయాయి. సో ఆ అరుదైన జీవుల్లో ఎలాగ వింత అరుదైన జీవి మనకు కనపడిందండి. సో ఆ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ప్రేమని, మీ సపోర్ట్ని నాకు అందిస్తారని కోరుకుంటూ కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆ అరుదైన జీవి ఒడిస్సాలోని similipal tiger జోన్లో కనబడిందండి. ఇది ఒక అరుదైన నల్లపులి, చాలా అరుదుగా ఉంటుందండి ఈ జాతి. సో సోషల్ మీడియా అభివృద్ధి చెందిన తర్వాత ఇలాంటి జీవులు ఎక్కడ ఏ సంఘటన జరిగినా వైరల్గా మారి అందరికీ తెలిసే విధంగా జరుగుతుంది. సో ఆ వీడియోని చూసేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.